హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు ఎంత బాగున్నారో దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా వీడియోస్ అంటే ఏంటంటే ఈ మధ్య రోజు బ్లాగ్సే అవుతున్నాయి కదా అనేసి ఇవాళ మంచి రెసిపీతో నాన్ వెజ్ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇంకా chiken curry అనమాట ఇది. సో అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఫుల్ గ్రేవీతో చేశాను అనమాట. ఇది వచ్చేసి మా అత్తమ్మ సైడ్ వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు. పెద్దగానే అంత గమనించలేదు కానీ ఏదో డిస్కషన్ ఊర్లో వెళ్ళినప్పుడు మన సమ్మర్ హాలిడేస్లో డిస్కషన్ వచ్చినప్పుడు చికెన్లో కొత్తిమీర ఇట్లా వేస్తారా అని అడిగినప్పుడు దానికి డిస్కషన్ వచ్చి నువ్వు ఎప్పుడు చేయలేదా వదిన, ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ, మన సైడ్ అంతా ఇట్లనే చేస్తారని అప్పుడు తను నాకు చెప్పింది అనమాట మా ఆడపడుచు. సో ఆ కర్రీని ఈరోజు నేనైతే ట్రై చేశాను. ఎలా ఉంది ఏంటి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి నాతో. ఇంకా వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా కర్రీ ఏంటి అంటే నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. చికెను, ఉప్పు, కారం, పసుపు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కార్డు అదే పెరుగు వేసి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే ఇది ఇంకా అలవాటు అయిపోయింది నాకు ఇలా చేయడము. సో ముందుగా అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రేవీ కోసము ఇంకా గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు నాన్ వెజ్లో యూజ్ చేస్తారు, చాలా బాగుంటుంది కర్రీ కూడా, చిక్కదనం వస్తుంది, ప్లస్ మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా గసగసాలు, చెక్క, లవంగాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలా స్మెల్ వచ్చేంత వరకు. మనకు ఆ పచ్చి స్మెల్ పోయి మంచిగా స్మెల్ వస్తుంది. తర్వాత ఈ పౌడర్లోకి ఇలా రోస్ట్ చేసుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, మసాలాలు ఉన్నాయి కదా, వీటిలోకి సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ, కొత్తిమీర, టమోటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు. మామూలుగా అయితే ఆనియన్స్ వేసి అలా చేస్తాం కదా, అలా కాకుండా ఇలా మా అత్త సైడ్ వాళ్ళు అయితే మొత్తం ఇలా అంతా మిక్సీ పట్టేసి చేస్తారన్నమాట. సో అలా అయితే నేను ఈరోజు ట్రై చేశాను. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా అందరు లైక్ చేశారనమాట, పిల్లలు, మా వారు కూడా. ఇంకా మెయిన్లీ ఏంటి అంటే ఈ కర్రీ జొన్న రొట్టెలోకి ఎక్కువ చేసుకుంటారంట. సో అదే చెప్తున్నాడు చేస్తుంటే నేను ఇక్కడ. ఇంకా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం వేస్తే కనుక మంచిగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇంక ఈ పేస్ట్ని ఇప్పుడు మనకి నేనైతే కుక్కర్లో చేశాను, ఎందుకంటే నైట్ టైం చేశాను, తొందరగా అయిపోవాలి, ప్లస్ పిల్లలు కూడా ఆకలి అంటున్నారు అనేసి కుక్కర్లో అయితే పెట్టేసాను. నార్మల్గా దేనిలో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇందుకోసం అయితే కనుక ఆయిల్ పెట్టేసి ఆయిల్లో కొంచెం కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ అంతా వేసి మంచిగా స్మెల్, రా స్మెల్ పోయి మంచిగా స్మెల్ వస్తుంది. అది కుక్ అయిన తర్వాత మనకి ఆయిల్ పైకి వస్తుంది, ప్లస్ అలాగే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. నేను ఇలా చేస్తూ ఉంటే ఆ స్మెల్ చూసి మా వారు వచ్చి ఏం చేస్తున్నావు, స్మెల్ బాగుంది అని అడిగారు. ఏదో డిఫరెంట్గా చేస్తున్నా అంటే గ్రీన్గా కనిపించేసరికి పాలకూరతో చేస్తున్నావు అని అడిగారు. లేదు, చేసిన తర్వాత టేస్ట్ చేసి చెప్పు అంటే సరే అన్నారు. స్మెల్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. ఇంక ఇలా ఇది ఏంటి అంటే కనుక ఈ కర్రీ అనేది రొట్టెల్లోకి చాలా, చెప్పాను కదా, రొట్టెల్లోకి చాలా బాగుంటుందంట. ప్లస్ అన్నంలోకి కూడా కలుపుకొని గ్రేవీ ఇది ఎంత ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇంకా మా సైడ్ ఏంటి అంటే రొట్టెలు చేసేటప్పుడు రొట్టెలు మొత్తం పీసెస్ పీసెస్ చేసేసుకొని తింటారని చెప్పాను కదా. సో అలా ఈ గ్రేవీ కర్రీ వేసుకొని ఆ పీసెస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందంట. అదే చెప్పారు బాబా నేను ఈ కర్రీ చేసినప్పుడు. ఇంకా ఇలా మనకి రా స్మెల్ అనేది పోయి మంచి స్మెల్ వస్తుంది వేగిన తర్వాత. ఇంకా అందులోకి మనం ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేశాను. ఇంకా మీది స్పైసెస్ కోసం అయితే నేను ఎక్కువ కారము ఇవి వేయలేదు, పిల్లల కోసం అనేసి. స్పైసెస్ కావాలని ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి ఇంకా కొంచెం ఎక్కువ కానీ లేదంటే ఎండు కారం వేసుకున్నా సరిపోతుంది. నాకైతే కానీ ఈ స్పైస్ అనేది సరిపోయింది అనిపించింది. ఇలా మొత్తం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే మనకి వాటర్ కంటెంట్ అనేది చికెన్ నుంచి వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ కంటెంట్ని చూసి తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎంత వాటర్ పడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఎంత వాటర్ పడుతుంది అనేది మనకి అర్థమవుతుంది అన్నమాట. సో ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసామంటే ఆ చికెన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇంకా నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, ఒక్క స్పూన్ అయితే కారం యాడ్ చేశాను. ఇంకా అలాగే ఒక స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకొని, 1.5 స్పూన్గా ఒక స్పూన్ ధనియాల పొడి ఇలా యాడ్ చేసుకొని ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇలా కొంచెం ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే మన చికెన్ కంటెంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి. అదిగా కుక్కర్లో వేస్తున్నాం, తొందరగా అయిపోతుంది అనే ఉద్దేశంతో నేనైతే వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు. ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే ఖచ్చితంగా ఉడికిపోతుంది. 3 విజిల్స్ సరిపోతుందండి. ఇంకా అలాగే కుక్కర్ని వదిలేసామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్గా ఉండింది కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్. ఇంకా ఆ రోజు నేను చపాతీ చేశాను దీనికి కాంబినేషన్గా. ఇంకా మా వారు చపాతీకి బదులు రొట్టె చేసింటే చాలా బాగుండేదని అడిగారు. సో నాకు ఆ విషయం తెలియదు, అందుకనేసి చపాతీ అయితే పెట్టేశాను. చూసారు కదా, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఎమ్మీగా ఉండింది. ఇంకా కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ మనం కొత్తిమీర వేసాము, పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా ఆనియన్ నిమ్మకాయ పెట్టేసుకొని తింటే చాలా బాగుండిందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే బనగానపల్లి సైడ్ వాళ్ళు ఇలా చేస్తారు కదా, సో ఎంతమంది చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care friends.